దేశంలో మెగా ఫ్యామిలీ స్టామినా అంతకంతకు పెరిగిపోతుంది. ఒకే రోజు మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ ఇద్దరు ముఖ్యమంత్రులను కలిశారు. దక్షిణాదిలోని కేరళ సీఎంను చిరంజీవి కలవగా కర్ణాటక ముఖ్యమంత్రితో పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు. ఇరు రాష్ట్రాల మధ్య ఎర్రచందనం స్మగ్లింగ్ విషయంలో ఒక అవగాహనకు వచ్చేందుకు కర్ణాటక ముఖ్యమంత్రితో పవన్ కులంకుశ చర్చలు జరిపారు. అంతేకాకుండా ఏనుగుల దాడులు, గుంపులుగా గ్రామాలపై పడి ధ్వంసం చేయడాన్ని అరికట్టాలని ఇరువురు నిర్ణయించారు. ఇటు చిరంజీవి కూడా కేరళ వాయనాడు విపత్తుకు చలించిపోయారు. ఇక వాయనాడు బాధితులకు కోటి రూపాయల సాయం ప్రకటించారు. ఈ చెక్కును కేరళ ముఖ్యమంత్రికి అందజేశారు. అయితే ఇద్దరు మెగా బ్రదర్స్ దక్షిణాదిలో ఒక్కసారిగా కదలిక తెచ్చారు. అన్నదమ్ములు ఒకేసారి ఇద్దరు సీఎంలను కలవడంతో మెగా ఫ్యామిలీ పరపతి దక్షిణాదిలో మరింతగా పెరిగింది. ప్రస్తుతం ఎన్డీయేతర పక్షాలు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ పట్ల వీరాభిమానం పెంచుకుంటున్నాయి. ఇందుకు తార్కాణం కర్ణాటకలో ఆ రాష్ట్ర మంత్రుల బృందం కూడా పవన్తో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ టీవీ రావు అందిస్తారు. టీవీ రావు, చెప్పండి.
గాయత్రి, మెగా ఫ్యామిలీ దక్షిణాదిలో ఒక హవా సృష్టించింది. ఏదైతే ఇప్పుడు సినీ రంగంలో దేశవ్యాప్తంగా వీరాభిమానులు సంపాదించుకున్నటువంటి మెగా కుటుంబం ఇప్పుడు రాజకీయ తెరపై కూడా తమ వంతు పాత్ర పోషిస్తూ తమదైన శైలిలో దూసుకుపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం స్పష్టంగా చూస్తున్నాం. ఇటీవల చూస్తే వరుసగా మెగాస్టార్ కుటుంబం కుటుంబం నుంచి వచ్చిన హీరోలు భారీ విజయాలు సాధించటం, అంతర్జాతీయంగా గ్లోబల్ స్టార్ గా అవార్డులు తీసుకున్నటువంటి రామ్ చరణ్ ఇటీవల సినిమాలు కూడా ఏదైతే అంతర్జాతీయంగా కూడా అనేకమైనటువంటి ప్రశంసలు అందుకున్న సినిమాల్లో రామ్ చరణ్ నటించడం, ఇప్పుడైతే ఏకంగా రాజకీయ తెరపై కూడా ఒక మెరుపు మెరవడం, దాతృత్వం ఏదైతే సినిమాలతో అలరించడమే కాకుండా ఒక దాతృత్వాన్ని కూడా ప్రదర్శించినటువంటి చిరంజీవి ఏదైతే వైనాడు విపత్తుకు చెలించిపోయారు, చెలించిపోయి దక్షిణాదిలో ఏదైతే కర్ణాటక ముఖ్యమంత్రిని కలవడం, కోటి రూపాయలు చిక్కును అందించడమే కాకుండా వారికి ఎటువంటి సాయం కావాలన్నా కూడా ఒక ప్రత్యేక కార్యక్రమాల ద్వారా కూడా ఏదైనా ఆర్థికంగా సాయం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని అక్కడ చెప్పడం, ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేసే దానిలో కూడా తమ వంతు పాత్ర ఉంటుందని కేరళ సీఎంకు సవివరంగా వివరించి ఆయన రావడం, మళ్ళీ మరోవైపు చూస్తే ఒక గురుతర బాధ్యతగా రాజకీయాలు చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా తను వేరే ఏదైతే ఆశించారో, ఏదైతే అటవీ శాఖను తాను ఇష్టంగా ప్రేమించి తీసుకున్నటువంటి ఆ శాఖకు సంబంధించి తగిన న్యాయం చేసే విధంగా ఆల్రెడీ ఆ అడవులన్నీ తరిగిపోతున్నటువంటి నేపథ్యంలో అడవుల్లో ఏదైతే సిరి సంపదలు ఒలికించేటటువంటి చందనపు ఏదైతే ఎర్ర చందనం దొంగలన్నీ కూడా తరలిపోతున్నటువంటి తరుణంలో వాటిని అరికట్టాలి, అడవులను కాపాడుకోవాలి, పచ్చదనాన్ని పరిరక్షించాలనేటటువంటి లక్ష్యంతో ఆయన కర్ణాటక ముఖ్యమంత్రిని కూడా కలవడం జరిగింది. కర్ణాటక ముఖ్యమంత్రిని కలవడంతో పాటుగా ఏదైతే బోర్డర్ లో ఉన్నటువంటి అటవీ ప్రాంతాల నుంచి జనావాసాల్లోకి వస్తున్న ఏనుగుల గుంపులపై కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇటువైపు ఎర్రచందనం దొంగలు ఏదైతే కట్టనహళ్లి అనేటటువంటి ఒక ప్రాంతంలో, కర్ణాటకలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అంతర్జాతీయంగా ఎర్రచందనపు దొంగల ముఠా ఆవాసాలు ఆ ప్రాంతంలో ఉన్నాయని గుర్తించారు. మరి ఆ ప్రాంతాలపై కూడా ఒక కన్నేసి ఉంచాలని, స్మగ్లింగ్ జరగకుండా ప్రధానంగా మనం చర్యలు చేపట్టాలని, ఇందుకు ఇరు రాష్ట్రాల అవగా ఇరు రాష్ట్రాల మధ్య సఖ్యతతో పాటు చక్కని అవగాహన ఉంటే కనుక ఈ చర్యలు ఏమంత సుసాధ్యం కాదు, అది అసాధ్యం అయ్యేటటువంటి పరిస్థితి లేదు అనేటటువంటిది పవన్ కళ్యాణ్ వివరించడం జరిగింది. ఇందుకు సిద్ధరామయ్య కూడా సానుకూలంగా స్పందించడం, అందుకు ఇరు ఇరు రాష్ట్రాల తరపు కావలసినటువంటి సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని నిర్ణయించారు. అంతేకాకుండా ఏనుగులు గుంపులు ఏదైతే గ్రామవాసాల్లోకి రావడం, జనాలపై దాడులు చేయడం, గ్రామాల్లో ఇళ్లను ధ్వంసం చేయడం, పంటలను నాశనం చేయడం వంటి చర్యలు చేస్తున్నాయి. కాబట్టి వాటిని ఆ జంతువులకు కూడా హాని చేయకుండా ఇంకా ప్రత్యేకంగా వాటికి ట్రైనింగ్ ఇచ్చే ట్రైనింగ్ ఇచ్చేటటువంటి ట్రైనింగ్ ఇచ్చిన ఏనుగులను తీసుకురావడం, వాటి ద్వారా ఊళ్ళోకి వచ్చేటటువంటి గ్రామాల్లోకి వచ్చేటటువంటి ఏనుగులన్నింటినీ కూడా అడవుల్లోకి తీసుకెళ్లేటటువంటి బృహత్తర కార్యాచరణకు కూడా దీన్ని సిద్ధం చేయాలనేటటువంటిది ఇరువురు పాటించడం. మరి ఈ విధంగా చూస్తే అన్నదమ్ములు ఇద్దరు ఏదైతే మెగా బ్రదర్స్ ఇద్దరు కూడా దక్షిణాదిలో ఒకే రోజు ముఖ్యమంత్రులను కలవడం పట్ల దేశ వ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. ఈ చర్చనీయాంశంగా అయినటువంటి సందర్భాలు కూడా విభిన్న సందర్భాలు, ఒకటి దాతృత్వం, ఒకటి పచ్చ ప్రకృతి పరిరక్షణ, ఈ రెండు అంశాలను జోడించుకొని ఇద్దరు కూడా నిస్వార్థంగా ఒకరు ప్రకృతికి సేవ, మరొకరు విపత్తుకు దా ఉపత్తు విపత్తుకు గాయపడిన గుండెలకు ఆసాంతరం చేసేందుకు వెళ్ళినటువంటి పరిస్థితులు. మరి ఈ రెండింటిని చూస్తే గనక ఈ అన్నదమ్ములు చేసినటువంటి ఈ మెగా బ్రదర్స్ కంకణం కట్టుకున్నటువంటి ఈ కార్యాచరణ చూసి దేశమంతా తబ్బి ఉబ్బైపోతున్నారు. అంతేకాకుండా వీరు చేసినటువంటి కార్యాచరణ అయితేనేమి, వీరు చేసుకున్న ఇనిషియేషన్ ఎన్డీయేతర పక్షాలు ముగ్ధులయ్యాయి. నిన్న చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రిని కలిసిన తర్వాత కర్ణాటకలో అక్కడ ఉన్నటువంటి అధికారులు అయితేనేమి, అక్కడ ఉన్నటువంటి మంత్రుల బృందం కూడా ఏకంగా పవన్ కళ్యాణ్ తో ఫోటోలు దిగడానికి చాలా మంది పోటీ పడినటువంటి పరిస్థితి అయినా కూడా ఎక్కడా కూడా నిగర్వంగా ఆయన అందరితో కరచాలనం చేసి చాలా సంతోషంగా ఆప్యాయంగా గడిపినటువంటి క్షణాలు అందరినీ ఆకట్టుకున్నాయి. Gayatri.
Right, thank you.